అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు కాలజ్ఞానం ప్రకారం ధనస్సు రాశి వారికి బ్రహ్మం గారు చెప్పిన ఒళ్ళు గగ్గురు పొడిచే కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి ఈ విషయాలు తూచా తప్పకుండా ఖచ్చితంగా జరుగుతాయి. వీరి విధిరాతను ఎవ్వరూ కూడా మార్చలేరు. ఆ విధంగా ధనస్సు రాశి వారి జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మం గారు చెప్పినటువంటి ఆసక్తికరమైన విషయాలు ఏంటి, ఇంకా ధనుసు రాశి వారి జీవితంలో జరగబోయే ఆ విషయాలు, పరిణామాలు ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళితే ముందు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళితే కనుక మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనుసు రాశి వారిలో జన్మించిన వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయాలనుకుంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగానే పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. తమ అనుకున్న విషయాలను ఇతరులకు అవసరమైనంత మేరకే తెలియజేస్తారు. ముఖ్యంగా తమ విషయాలను ఇతరుల జోక్యాన్ని ఏమాత్రం సహించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల మీద వీరికి ఆసక్తి ఎక్కువ. ఇక వినూత్నమైన వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ధనుసు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సాయం చేయలేదన్న నింద భరించాల్సి వస్తుంది. ధనుసు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకేమీ చేయలేకపోయామనే భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాటవాలను సాధించాలన్న కోరిక ఉన్నా వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వారిని ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. ఈ రాశి వారికి సొంత వర్గం వారితోనే బద్దవైరం ఏర్పడుతుంది. ధన సంపాదన కన్నా మించినవి చాలా ఉన్నాయి అనే వీరి భావన చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలనుకుంటారు. ఈ రాశి వారితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారే తర్వాత వీరిని విమర్శిస్తారు. ఇది వీరి జీవితంలోనే సహించలేని విషయంగా మారుతుంది. ఎంతో మానసిక సంఘర్షణకు, ఆందోళనకు గురవుతారు. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సాయాలు అందుకుంటారు. ధనస్సు రాశి వారు ధనం కోసం కాకుండా ఎక్కువగా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుంది. అటువంటి గుణాలు ఉన్నటువంటి ఈ ధనస్సు రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మం గారు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. అవి ఏంటంటే, ఉద్యోగ విషయాలు అంతా బాగుంటాయి వీరికి, కానీ అనవసరమైన విషయాలు మిమ్మల్ని అశాంతికి లోను చేసే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి అశాంతికి లోను కాకుండా జాగ్రత్తగా ఉండాలి. స్థిర బుద్ధి ప్రదర్శించకపోవడం దృష్ట్యా రీత్యా చికాకులు, చిక్కులు ఉంటాయి. ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు జాగ్రత్తగా చేస్తే మీరు అనుకున్నటువంటి అనుకూలమైన స్థలం చేరుకోగలుగుతారు. మీకు మంచి మార్పులకు కూడా కాలం అనుకూలమవుతుంది. వ్యాపారులకు అనుకూలమైన స్థితి ఉంటుంది. ఎప్పటి నుంచో ఉండిపోయిన వ్యాపార సమస్యలు, ప్రభుత్వ తరఫు సమస్యలు కూడా ఈ సంవత్సరం సానుకూలంగా పూర్తవుతాయి. కుటుంబ విషయాలు చూసుకున్నట్లయితే తరచుగా భార్యాపుత్ర విరోధం ఇంకా ప్రతి విషయంలోనూ ఎదురవుతూ ఉంటుంది. కానీ తెలివిగా సరిచేసుకుంటారు. పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా జరిగే పనులు మీ ఇతర కార్యక్రమాలను ఇబ్బంది పెడతాయి. పనులు వాయిదా వేసి ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళాలి అని తరచుగా అనిపిస్తూ ఉంటుంది. తరచుగా శుభకార్యం, పుణ్యకార్యం నిమిత్తం ప్రయాణాలు మీ వల్ల ఆగిపోవడం దృష్ట్యా కుటుంబ సభ్యులు అసంతృప్తి చెందుతారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ధన వ్యయం బాగా అధికంగా ఉంటుంది. అరికట్టలేని పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలలో ముఖ్యమైన అవసరాలను కూడా వాయిదా వేయాల్సిన స్థితి ఎదురవుతుంది. రుణాలు ఇచ్చిపుచ్చుకునే సందర్భంలో సమస్యలు ఎదురవుతాయి. మీ అందరితోనూ మితవాదం చేయడం పూర్తిగా శ్రేయస్కరమని భావిస్తారు. ఏ విషయంలోనూ ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేరు. ఆరోగ్యం విషయంగా వాత సంబంధ అనారోగ్యం ఉన్నవారికి కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మిగిలిన వారి విషయంలో పెద్దగా ఇబ్బందులేమీ ఉండవు. మొత్తం మీద మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెంది స్త్రీలకు సరైన గుర్తింపు లేని విధంగా ఉద్యోగ పరిస్థితులు ఏర్పడతాయి. అయితే ఇబ్బందికర ఘటనలు ఉండవు. కుటుంబ విషయాలలో అనుకూల స్థితి ఉంటుంది. గర్భిణీ స్త్రీల విషయమై మే నెల తర్వాత ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు బాగా పాటించండి. ఇంకా షేర్ వ్యాపారులకు వ్యాపారం బాగున్నా తగిన లాభాలు అందని పరిస్థితి. ప్రశాంతమైన ఆలోచనతో ఉండండి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో పనులు ఉన్న వారికి కొంచెం ఇబ్బంది పెట్టినా సానుకూలమవుతూ ఉంటాయి. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి ధన వ్యయం అనేది అధికంగా ఉంటుంది. కార్యలాభం కూడా దూరం అవుతుంది. ఇంకా స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలలో ఉన్నవారికి కావలసినటువంటి వనరులు తేలిగ్గా లభ్యమవుతాయి. మంచి నిర్ణయం తీసుకుంటారు. విద్యార్థులకు శ్రమతో కూడిన ఫలితాలు దగ్గరకు వస్తాయి. గురుబలం తక్కువగా ఉన్నా అన్ని విద్యా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రైతుల విషయంలో మంచి సలహాలు దొరకవు. అయితే మీరు చేసే శ్రమ ఒక్కటే మీకు శ్రీరామ రక్షగా భావించండి. ఇక మూల నక్షత్రం వారికి సాంఘిక కార్యక్రమాలలో అవమానాలు ఎదురవుతాయి. అయిష్టంగానే కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. కుటుంబ, ఆర్థిక, వృత్తి విషయాలలో అసంతృప్తి పెరుగుతుంది. పూర్వాషాఢ నక్షత్రం ముందు జాగ్రత్తగా చర్యలతో పరిస్థితులను సానుకూలం చేసుకుంటారు. తరచూ విహారయాత్రలు చేస్తారు. గురువులను దర్శించుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇంకా ఉత్తరాషాఢ నక్షత్రం వారి గురించి చూసుకున్నట్లయితే నియమ నిబద్ధంగా వృత్తి ఉద్యోగాలు నిర్వర్తించడం జరుగుతుంది. అభివృద్ధి ఉన్నా తగిన ఫలితాలు రావు. కుటుంబంలో సానుకూల ఫలితాలను సాధించుకుంటారు.
ఇంకా సంవత్సరం ఆరంభంలో రాహువుకు ఖచ్చితంగా గురువుకు జపం చేయించండి. ప్రాతకాలంలో రోజు తెల్లని పుష్పాలతో అమ్మవారి అర్చన చేయించడం శాంతి మార్గం. ఇక ప్రదోష కాలంలో శివాలయంలో పదకొండు ప్రదక్షిణలు చేసి దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం కూడా శ్రేయస్కరంగా ఉంది. అయితే ఈ సమయంలో నూతన ఉత్సాహంతో పనులు పూర్తి చేయడం జరుగుతుంది. వ్యాపారం గతంలో కన్నా లాభం జరుగుతుంది. ఉద్యోగంలో బదిలీలు అనుకూలమవుతాయి. ఇంకా ఆరోగ్య జాగ్రత్తలు అనేవి ఈ సమయంలో మీకు అవసరమవుతాయి. ప్రయాణాలు కలిసొస్తాయి. వివాహాది ప్రయత్నాలు ఫలిస్తాయి. షేర్ వ్యాపారుల ప్రణాళికలు సరిగ్గా సాగవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. రైతులకు, విద్యార్థులకు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా కనిపిస్తుంది. ఇక తరచుగా ఊహించని ప్రయాణాలు చోటు చేసుకుంటాయి. దాంపత్య జీవితంలో మనస్పర్ధలు కలుగుతాయి. పని వల్ల, ఒత్తిడి వల్ల ఇంటి పనులు నిర్వహించలేరు. దీంతో పాటుగా వ్యాపార భాగస్వామితో మీకు కొన్ని విభేదాలు తలెత్తుతాయి. శివ కుటుంబ ఆధా ఆరాధన అనేది చాలా మంచిది. అంటే శివుని కుటుంబ ఆరాధన అనేది మీకు ఎంతగానో మేలు చేస్తుంది. మూల నక్షత్రం వారు ఒత్తిడికి లోనవుతారు ఈ సమయంలో. ఆర్థిక వెసులుబాటు ఇబ్బందికరంగా ఉన్నా దానిని మీరు సరిచేసుకుంటారు. ఇతరులను నమ్మి కొత్త ప్రయత్నాలు చేయకండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఏమనుకుంటున్నారో, ఎలా ఆలోచిస్తున్నారో అనేది మాత్రం ముఖ్యంగా మీరు ఖచ్చితంగా పరిగణించాల్సిన పని ఉంది. ఉద్యోగంలో సమస్యలు, ఇప్పటివరకు మీరు ఫేస్ చేస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొలిక్కొస్తాయి. అధికార యోగం కనిపిస్తుంది. ప్రతిభకు తగిన పురస్కారాలు లభిస్తాయి. వ్యాపార లబ్ధి ఉంది. ఆరోగ్యంపై అశ్రద్ధ పెట్టకండి. కుటుంబ సమస్యలకు పెద్దల సలహాలతో పరిష్కారం వస్తుంది. రాబోయే ఆరు మాసాలు ఆర్థిక, ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు అధికంగా పాటించాలి. షేర్ వ్యాపారులకు అనుకూలత కూడా తక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు పరిగణించాల్సిన పరిస్థితి ఉంది. స్థిరాస్తి విషయంలో కోర్టు వ్యవహారాలలో చిక్కులు చికాకులు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ మరీ మరీ చెప్పడం వల్ల మీరు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగం విషయంలో ఇష్టం లేని బదిలీలు, ప్రయాణ వలస శ్రమాధిక్యంగా ఉంటుంది. అకాల భోజనం, పనుల్లో జాప్యం ఇవన్నీ జరుగుతాయి. ముఖ్యంగా రుణాలు ఇచ్చిపుచ్చుకునేటప్పుడు దూకుడు తగ్గించడం మంచిది. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ విధంగా చేయండి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.